Rajasekhar Reddy కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉపన్యాసాల్లో కానీ ఆయన యొక్క ఎన్నికల ప్రచారంలో కానీ 2014 ఎన్నికల సందర్భంలో ఆయన మాట్లాడినటువంటిది ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే నేను 2 అడుగులు ముందుకేస్తానని చెప్పి అన్నారు. ప్రజలంతా కూడా ఏం ఆలోచించారంటే, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మళ్ళీ వస్తుందేమో, సంక్షేమం అభివృద్ధి రెండూ జరుగుతాయేమో. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా ఎంతో కొంత ప్రజలకు మేలు చేసినటువంటి ప్రభుత్వం కాబట్టే రెండోసారి కూడా ఆయన అధికారంలోకి రాగలిగాడు. ఆయన చెప్పుకోవడానికి ల్యాండ్ మార్క్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన లోపం ఏంటంటే, ల్యాండ్ మార్క్ స్కీమ్స్ అంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే వినపడేటువంటి స్కీమ్స్ అంటే అంత అంత బలంగా జనాల్లోకి వెళ్ళినటువంటి స్కీమ్స్ అయితే ఏం లేవు. ఆయన చెప్పే నాడు నేడు ఇంతకు పూర్వం స్కూల్స్ అవన్నీ ఉన్నాయి. అవి కొత్తగా కొత్తగా ప్రవేశపెట్టి ఆరోగ్యశ్రీ ఉంది, రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టాడు. 108 ఉంది, అంబులెన్స్ సర్వీసు ఎవరి సహకారంతో పెట్టినా ఆయనే పెట్టాడు. కొన్ని పేర్లు చెప్తే ఆ పథకాలు, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే కొన్ని పథకాల పేర్లు గుర్తుకొస్తాయి, ఆయన వల్లే కదా ఇది సాధ్యమైంది అనేది. అది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో లోపించింది. మరొకటి ఏంటంటే, ఆయన గతంలో చేసినటువంటి ఉద్యమాలు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వైఫల్యాల వల్ల ఏదో నష్టం జరిగిందని చెప్పి ఆయన చేసినటువంటి ఉద్యమాలు తిరిగి ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా వాటిని పట్టించుకోవాలి. ప్రత్యేక హోదా ఉంది, నాకు 25 మంది ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, కేంద్రం మెడలో ఉంచుతాను అన్నాడు. తీరా 23 మంది ఎంపీలు గెలిచారు, లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. కానీ ఏ రోజు రాష్ట్ర సమస్యలపైన నిరసన తెలియజేయటం కానీ, గొంతెత్తి మాట్లాడటం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని మాట్లాడి కేంద్రాన్ని ఒప్పించేటువంటి ప్రయత్నం ఎక్కడా వాళ్ళు చేయలే. కేంద్రం ప్రతిపాదించినటువంటి అన్ని బిల్లులకి ఆల్మోస్ట్ మద్దతు తెలియజేశారు. పైగా రాష్ట్రం తరఫున గొంతిప్పి మాకు ఇది కావాలి అని అడిగినటువంటి లోక్సభ సభ్యుడు ఒక్కడు కూడా లేడు. దానివల్ల అదొకటి వైఫల్యం. రెండో వైఫల్యం ఏంటంటే, అమరావతి రాజధానిగా కొనసాగుతుందని చెప్పారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చెప్పాడు, ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాం, ఇక్కడే ఉంటామని చెప్పారు. తీరా వచ్చేటప్పటికి 3 రాజధానుల పాట అందుకున్నారు. అదొక ప్రధానమైనటువంటి మరొక లోపం. ఎందుకంటే రాజధాని అనేది లేకుండా రాష్ట్రం 10 ఏళ్ళు గడిచిపోయింది. అమరావతి రాజధాని పేరుతో అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ అని, లేకపోతే అవని ఏదో చంద్రబాబు నాయుడు గారు కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు, కొన్ని అసెంబ్లీ కట్టారు, కొంత సెక్రటేరియట్ ఏవో కొన్ని కట్టారు, కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి, ఎంతో కొంత జరిగింది. జరిగిన అప్పుడు ఏమన్నారు, తాత్కాలిక భవనాలు నిర్మించాడు ఈయన, ఏం కట్టాడు, గ్రాఫిక్స్లో చూపించాడు, మేమైతే బ్రహ్మాండం కట్టేవాళ్ళం ఈ పాటికి అని చెప్పన్నారు. తీరా వీళ్ళు వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో కట్టిన ఒక భవనం లేదు, చేసినటువంటి అభివృద్ధి కూడా ఏం లేదు. రాజధాని ప్రాంతం మొత్తం కూడా పాడైపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ విశాఖపట్నం రాజధాని అన్నారు, అది కోర్టులో పోయింది. ఆ రాజధాని అంశం కోర్టుల ద్వారా తేలేది కాదు, సచ్చేది కాదు. దానివల్ల కాలయాపన, అది ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. మూడోది ఏంటంటే పోలవరం. రాష్ట్ర విభజన జరగటమే చాలా అన్యాయం. అయితే దాంట్లో గుడ్లో మెల్ల ఏంటంటే పోలవరం ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం. పక్క రాష్ట్రాల యొక్క అభ్యంతరాలు ఉన్నా కూడా కేంద్రం ఇచ్చినటువంటి పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసుకోలేకపోవటం చాలా దారుణమైనటువంటి విషయం. ఈ విషయంలో కూడా ప్రజల యొక్క ఆసక్తులు ఏంటి, రాష్ట్రం యొక్క ఆసక్తులు ఏంటి, within the interest of the state ఆ రకంగా ఆలోచించి పోలవరానికి మనం డబ్బులు కూడా పెట్టక్కర్లా, కేంద్ర ప్రభుత్వమే డబ్బులు పెట్టి పూర్తి చేసేటువంటి ప్రాజెక్టు విషయంలో కూడా ముందుకు పోయినటువంటి పరిస్థితి లేదు. దానివల్ల ఆ మూడో అంశంలో కూడా వాళ్ళు వైఫల్యం చెందారు. నాలుగోది ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ రద్దు, ఉద్యోగులకు సకాలంలో వేతనాలు ఇవ్వకపోవటం, పెన్షన్దారుల ఇబ్బంది, ఏ తారీఖున జీతాలు వస్తాయో తెలియనటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకి ఎర్న్ లీవ్స్ లేవు, సరెండర్ లీవ్స్ లేవు, వాళ్ళకి రిటైర్ అయితే వాళ్ళకి రావాల్సిన డబ్బులు సక్రమంగా రావట్లేదు, పిఎఫ్ లోన్లు పాడు పెట్టుకుంటే వాళ్ళకి సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఒక రకంగా ఉద్యోగులను వేధించారనే చెప్పుకోవాలి. ఐదో అంశం ఏంటంటే, అంటే ఒక్కొక్క వర్గం ఎంతెంత నష్టపోయిందనేది చెప్తున్నా నేను. ఐదో వర్షన్ ఏంటంటే ఉద్యోగ నియామకాలు, నిరుద్యోగ యువకులు. ఐదో పాయింట్ జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ ఇచ్చినటువంటి పాపాన్ని బోలా. ఎక్కడ జాబ్ క్యాలెండర్ అంటే ఒక సచివాలయాలను ఏర్పాటు చేశారు. సచివాలయ ఉద్యోగాలకు సంబంధించిన నియామకం తప్ప పెద్దగా నియామకం జరిగిందేం లేదు. వాళ్ళు చెప్పేటప్పుడు మాటలేం కోటలు దాటిని, ఆ పనేమో గడప దాట్ల. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున క్యాలెండర్ రిలీజ్ చేస్తామని అసెంబ్లీలో సైతం వాళ్ళు ప్రకటించారు ప్రభుత్వం వచ్చిన కొత్తలో. 5 ఏళ్ళు అది అమలు జరగల. తర్వాత విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రీఎంబర్స్మెంట్లు విపరీతమైన కాలయాపన జరిగింది. అవి సక్రమంగా వాళ్ళకి అందల. దానివల్ల విద్యార్థులు సర్టిఫికెట్లు కావాలంటే కాలేజీలు వాళ్ళు ఇవ్వకుండా డబ్బులు ఇస్తేనే సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి కూర్చుంటే ఆరో అంశంగా విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మరి విద్య విషయంలో నాడు నేడు పేరుతో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాను నేనే చెప్పుకుంటున్నారు. కానీ విద్య విషయంలో జరిగినటువంటి మరొక విధ్వంసం ఏంటంటే ప్రభుత్వ కళాశాలలు లేని చోట ఎయిడెడ్ విద్యా సంస్థలు ఉండేవి. వాటిలో తక్కువ ఫీజులతో పిల్లలు చదువుకునేవాళ్ళు. ఆ ఎయిడెడ్ విద్యా సంస్థల్ని మరి ప్రభుత్వ సంస్థలుగా తీసుకోవటం లేకపోతే ప్రైవేట్గా నడుపుకోవటం అని చెప్పి అసలు ఎయిడెడ్ వ్యవస్థ ఒక స్ట్రీమ్లై ఉన్నటువంటి ఒక ఎయిడెడ్ వ్యవస్థని ఈ రాష్ట్రంలో అస్తవ్యస్తం చేశారు. నానా గందరగోళం అయిపోయింది. అదొక ప్రధానమైనటువంటి లోపం. తర్వాత ఏడో అంశం ఏంటంటే ధరల పెరుగుదల, విపరీతమైనటువంటి ధరల పెరుగుదల. మన రాష్ట్రంలో ఉన్నంత పెట్రోల్ డీజిల్ ధరలు మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా లేనటువంటి పరిస్థితి. విపరీతంగా ధరలు పెరుగుతుంటే దానిపైన అదుపు లేదు, దాన్ని నియంత్రించేటువంటి పరిస్థితి లేదు. మరి అదొక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. విద్యుత్ ఛార్జీలు వరుసగా అనేక సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి.
మరొక లాస్ట్ అంశం ఏంటంటే, ఇంకా చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. లాస్ట్ అంశం ఏంటంటే ఇన్ని అవకతవకలు, ఇన్ని లోపాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని జరుగుతున్నా కూడా ఈ వీటన్నిటికంటే ప్రధానమైనటువంటి సమస్య law and order. Law and order అనేది ఒక కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పోలీస్ వ్యవస్థ వ్యవహరించినటువంటి తీరు. అంటే ఏ విషయమైనా సరే పోలీసులతో మాట్లాడాలి అంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులతో తప్ప నేరుగా సామాన్యుడు వెళ్ళి నాకు న్యాయం కావాలని అడిగితే న్యాయం జరిగేటువంటి పరిస్థితులు పోలీస్ వ్యవస్థలో లేకపోవటం అనేది చాలా దురదృష్టం. ఈ అన్ని వైఫల్యాలు వీటన్నిటి ద్వారా తర్వాత అవినీతి ప్రధానమైనటువంటిది ఏంటంటే లాస్ట్ అంశం ఏంటంటే అవినీతి. అవినీతి విషయంలో ఎమ్మెల్యేలు ఎవరికి అందినంత వాళ్ళు మట్టి కానీ ఇసుక కానీ మరి ఇవన్నీ కూడా వీటన్నిటి కూడా భవన నిర్మాణ కార్మికులు కూడా ఇసుక లేకపోవటం వల్ల నానా ఇసుక పాలసీ వల్ల నానా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ఇవన్నీ వరుసగా ఇన్ని వైఫల్యాలను తట్టుకుని ఏమైనా మంచి పేరు తీసుకొచ్చినటువంటి ఒక పథకం ఏదన్నా ఉందా అంటే అది లేదు. అది ప్రధానంగా దానితోడు ప్రజలకి అను ప్రభుత్వానికి మధ్య అనుసంధానం లేకుండా పోయింది. ప్రజలతో ఎమ్మెల్యేలు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు వీళ్ళు ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ యొక్క ప్రభుత్వం యొక్క ప్రతిష్టను పెంచే విధంగా కృషి చేయడానికి ఆ ఛానల్ లేదు, అది కోఆర్డినేషన్ లేదు, ఆ లింక్ మిస్ అయింది. వాలంటీర్లను ఏర్పాటు చేయడంతో ఎమ్మెల్యేలతో స్థానిక ప్రజాప్రతినిధులతో సంబంధం లేకుండా పోయింది. ఎమ్మెల్యేలకు పరపతి లేకుండా పోయింది. ముఖ్యమంత్రి స్థాయిలో ప్రజలతో ఆయన అనుసంధానమైనటువంటి పరిస్థితి లేదు. గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా వారానికి ఒక రోజు, లేకపోతే 2 రోజులు, 3 రోజులు, లేకపోతే రోజుకు ఒక గంట 2 గంటలు ప్రజా దర్బార్ పేరుతోనో లేకపోతే ఏదో ఒక పేరుతో రాజశేఖర రెడ్డి గారు కూడా జరిపేవాళ్ళు. పొద్దున్నే ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వటం, వాళ్ళ నుంచి వాళ్ళ వినతులను తీసుకోవటం, వాళ్ళ సమస్యలు పరిష్కరించడం, ఇలాంటిది ఏదో ఒకటి ఉండేది. అది కూడా ఏమీ లేదు. వీటన్నిటి వరుసగా ఈ అన్ని అంశాల్లో ఈ విఫలమైన తర్వాత మరి ప్రజలు ఏం చూసి ఓట్లేయాలి? ప్రజలు కేవలం ఆయన చెప్పేది ఏంటంటే ఒకే సింగిల్ ఎజెండా ఏంటంటే నేను బటన్ నొక్కుతున్నాను, డబ్బులు వేస్తున్నాను, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా డీపీటీ నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు పంపుతున్నాను కాబట్టి నాకు ఓట్లు వేయండి అంటున్నాడు. అభివృద్ధి లేకుండా సంక్షేమం అనే పేరుతో విధ్వంసం చేస్తూ ఉంటే, విపరీతమైన అప్పులు చేస్తూ ఉంటే దానికి ప్రజలు మద్దతు ఇస్తారా అనేది ఒక క్వశ్చన్. ప్లస్ ఇంకొకటి, ల్యాండ్ మార్క్ స్కీమ్స్ ఏమున్నాయి, ఇది ఒక ప్రధానమైన అంశం. అంటే ప్రభుత్వం వైఫల్యం చెందింది అంటానికి ఈ ఉదాహరణలు చాలు. కాబట్టి ఏంటంటే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మ్యాండేట్ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుందని నేను అనుకోవట్లేదు. అందరూ అన్ని వర్గాలు బాధపడ్డాయి, అన్ని వర్గాలు ఇబ్బంది పడ్డాయి. చంద్రబాబు నాయుడు ఏదో గొప్పగా చేస్తాడు లేకపోతే అద్భుతమైన పరిపాలన అనేవి జనాలు అనుకోవట్లా. ఇంతకు పూర్వం కూడా ఆయన పరిపాలన చూశారు. కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విధ్వంసకరమైన పరిపాలన నుంచి విముక్తి కావాలి. దానికి తోడు కూటమిగా ఏర్పడటం అనేది వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది. ఒంటరిగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటే ప్రజలు ఆలోచించే వాళ్ళేమో కానీ ఇవాళ జనసేన పార్టీతో కలిసి ఉండటం, ఎంతో కొంత పవన్ కళ్యాణ్ గారికి ఆయన స్టార్ ఇమేజ్ ఉండటం, ప్లస్ బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ వస్తుందనే అటువంటి అంచనాలు, కేంద్ర బీజేపీ యొక్క సపోర్ట్ కూడా ఉంటే రాష్ట్రం బాగుపడుతుందని, వీటన్నిటి నేపథ్యంలో ఈ కూటమిగా ఏర్పడటం అనేది ఈరోజు చాలా బలంగా వెళ్ళటానికి అవకాశం ఏర్పడింది. తద్వారా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు చరమగీతం పాడేటువంటి పరిస్థితులే ఉన్నాయి. కూటమికి వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ మూడు పార్టీలు కలిసి ఉండటం, బలంగా పనిచేస్తారనేటువంటి ఆకాంక్ష, ఆశయం ప్రజల్లో ఉండటం, అది ఓట్ల డైవర్ట్కి అవకాశం ఏర్పడింది. చూద్దాం ఏం జరుగుతుంది.